కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాకాండకు నిరసనగా సెయింట్ జోసెఫ్ నర్సింగ్ వైద్య సిబ్బంది నెల్లూరు నగరంలో మంగళవారం సాయంత్రం భారీ నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. గాంధీ బొమ్మ వద్ద ఆందోళన చేశారు. మానవహారంగా ఏర్పడి కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. అలాగే దుర్మార్గుల దిష్టిబొమ్మను ఏర్పాటు చేసి నర్సింగ్ విద్యార్థినులు చెప్పులతో కొట్టి అనంతరం దహనం చేశారు. ఈ సందర్భంగా ఏసీ సుబ్బారెడ్డి వారికి సంఘీభావం తెలిపారు. సెయింట్ జోసెఫ్ నర్సింగ్ వైద్య సిబ్బందిని ఆయన అభినందించారు. అలాగే ఈ దారుణానికి ఒడిగట్టిన వాళ్లను కఠినంగా శిక్షించాలని కోరారు. అనంతరం నర్సింగ్ విద్యార్థినులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు యువకులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని చూసి వచ్చినందుకు మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. సార్, ఆ ముద్దాయి ఆ ముద్దాయి అలా వేసిన వేసిన ఇటు.
ఎటువంటి ఎటువంటి విపత్కర పరిస్థితులు ఉన్నా ముందుండేది, వారికి సహాయ సహకారాలు అందించేది, వారికి తోడ్పాటుని, వారికి భరోసాని ఇచ్చే గడ్డ ఈ సింహపురి గడ్డ. సెయింట్ జోసెఫ్ నర్సింగ్ కాలేజ్ విద్యార్థినులు ఎంతో ఉత్సుకతతో ఎక్కడో జరిగింది, నెల్లూరులో జరిగినట్టుగా మా సహచరునికి జరిగినట్టుగా భావించి ప్రతి ఒక్కరూ కూడా వారు నిరసనని వ్యక్తం చేసేదానికి వచ్చినందుకు వారి అందరికీ.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట layout, mini bypass, Nellore.